అందరికీ నమస్కరిస్తున్నాను. విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets. కార్పొరేషన్ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను జాగ్రత్తగా పరిశీలించవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను చూద్దాం. Grupo Financiero Galicia ADR, ticker GGAL. ఈ సమీక్ష సమాచారం ఉపయోగించి సృష్టించబడింది. సెప్టెంబర్ 1, 2025. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ గ్రూపో ఫైనాన్సియరో గాలిషియా ఉపవర్గానికి చెందినది. బ్యాంక్ క్లాసిక్ 30 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటున్నాయి. ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను చూడండి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 4.5. ఉపవర్గానికి సగటు ఫలితం -0.1 పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్ యొక్క చట్రంలో మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.8 పాయింట్లు అని మేము చూస్తాము. కంపెనీ 4.5 రేటింగ్కు వ్యతిరేకంగా Grupo Financiero Galicia ADR. Company stock ధర యొక్క కదలికను పోల్చడం గ్రూపో ఫైనాన్సియరో గాలిషియా ADR మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. గ్రూపో ఫైనాన్సియరో గాలిషియా 12.4% మార్పును చూపించింది. 24.4% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market capitalization Grupo Financiero Galicia ADR మొత్తం $5.21 బిలియన్. $818 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.5 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 48 బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $291 బిలియన్. స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క షేర్లను మరియు పుస్తక విలువను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Grupo Financiero Galicia ADR stock market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.636%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 1.647%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి 1.584 బిలియన్ల అప్పులు ఉన్నాయి. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో 33%.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 4.6. 21.9 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ధర మరియు ఆదాయాల నిష్పత్తి స్కోర్ చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $1,120 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $955 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 0.5. ఉపవర్గం యొక్క సగటు 3.1. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే రాబడి నిష్పత్తికి మారకం ధర యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $9,870 మిలియన్లు. తదుపరి 12 నెలల అంచనా ఆదాయం $8.42 బిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఉపజాతి 11.4%, ఉపవర్గంలో సగటు 14.1%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే తక్కువ. సంస్థ యొక్క ఉద్యోగికి మూలధనం మొత్తం $0,000 మరియు ఉపవర్గానికి $1,235,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధనం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం $0,000. ఉపవర్గం సగటు 56 4,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి అమ్మకాల పరిమాణం $0,000. ఉపవర్గంలో $400,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 3.1%, ఉపవర్గానికి సగటు 1.1%.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 24% స్థాయిని చూపుతుంది. గ్రూపో ఫైనాన్సియరో గాలిషియా ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 41%. కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు $39.27. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $79.02. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ షేర్ల విశ్లేషణ ఆధారంగా గ్రూపో ఫైనాన్సియరో గాలిషియా మూల్యాంకనం యొక్క సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $39.28 ధర వద్ద వృద్ధి కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా మంచి వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఒప్పందం తెరిచి ఉంది. సంస్థ యొక్క అంచనా మదింపు పద్ధతి ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 48.65 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 29.91 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే అక్టోబరు 01, 2025న ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ RRY విక్రయించడానికి బ్యాలెన్స్ ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్. రెండవ ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.